వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పాలకొల్లు నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి దాదాపు 9 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి ఎంతోమంది నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ అదేవిధంగా టౌన్కు సంబంధించి వార్డులో కూడా ఉండడం జరిగింది. ఈరోజు మనం అందరం చూస్తున్నాం, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతోటి ఈరోజు మరి ప్రతి ఒక్కరిని కూడా తన వంతుగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మరి ఏదో ఒక పదవి ఇవ్వాలన్న ఆలోచనతోటి ఈరోజు దాదాపు బీసీ వర్గాలకు సంబంధించి 56 చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీ, ఎస్టీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ముందుకెళ్ళడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాలకొల్లు నియోజకవర్గంలో గతంలో ఉన్నటువంటి మాకు వార్డుల ఇన్ఛార్జీలు కానివ్వండి, అదే గ్రామ మరి ప్రెసిడెంట్లు కానివ్వండి, అదే మండల ప్రెసిడెంట్లు కానివ్వండి, ఆ మండలానికి సంబంధించిన కమిటీలు కానివ్వండి, ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా మార్పు తీసుకురావాలి. ఎవరైతే మరి పార్టీకి కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ కూడా మరి ఆ కమిటీలోకి తీసుకోవాలన్న ఆలోచనతోటి మరి ఈరోజు వార్డులో ఉన్నటువంటి మరి ఇన్ఛార్జితో పాటు ఇంకా అంటే మెయిన్గా ఉన్నటువంటి అక్కడ నాయకుల్ని దృష్టిలో పెట్టుకుని ఒక 5 నాయకుల్ని ఒక కమిటీ కింద, అలాగే యువతను ఒక 5గురిని, మహిళలను ఒక 5గురిని, అలా ప్రతి వార్డు కమిటీ మెంబర్ల కింద నియమించాలని చెప్పేసి, మరి ఎందుకంటే ఇవి ఈ నవరాత్రులు, దేవీ నవరాత్రుల్లో ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఏదో ఒక రోజు ఇక్కడ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మండల కన్వీనర్లు కానివ్వండి, టౌన్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రతి వార్డు వైడ్గాను అదేవిధంగా ప్రతి గ్రామం వైడ్గాను కూడా ఖచ్చితంగా ఈ మార్పు తీసుకురావాలి, తీసుకురావడానికి సన్నద్ధం కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏదో ఒకటి మనకి పార్టీ కష్టపడిన వాళ్ళకి మనం ఏదో ఒకటి ప్రయారిటీ ఇచ్చినట్లయితే వాళ్ళు ఇంకా కష్టపడే అవకాశం ఉంది కాబట్టి అందుకు ప్రతి ఒక్కరికి మనం అవకాశం కల్పించాలన్న ఆలోచనతోటి నిజంగా మాకు ఇక్కడ ఈ పాలకొల్లు నియోజకవర్గానికి 3 మండలాలు ఉన్నాయి. ఆ 3 మండలాలకి 3 మండల కన్వీనర్లు ఉన్నారు. అలాగే టౌన్కి టౌన్ అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళలో ఎవరైతే కమిట్మెంట్తో పనిచేస్తున్నారో వాళ్ళు అలా ఉంచి మరి ఏమన్నా చేర్పులు మార్పులు చేయాలన్నా కానీ తప్పనిసరిగా ఆ మార్పులు కూడా చేయడం జరుగుతుంది. దాంతోపాటు గ్రామాల వారీగా మండలానికి సంబంధించి ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయన్న ఆలోచన చేసి ఆ పంచాయతీలకు సంబంధించి ఒక్కొక్క మండల కమిటీలో మరి ఆ కార్యదర్శుల్ని కూడా రెండు గ్రామాలకు సంబంధించి ఒక వ్యక్తిని, మంచి వ్యక్తిని తీసుకుని ఒక కార్యదర్శిగా నియమించి ఆ మండల కమిటీని కూడా బలోపేతం అంటే ఎక్కువ శాతం కమ్యూనిటీ పరంగా అన్ని కమ్యూనిటీలు వచ్చే విధంగా దాన్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద తీసుకుని ఒక రెండు గ్రామాలకు సంబంధించి ఒక కార్యదర్శిని నియమించడం. అలాగే అంటే ఆ కమిటీలో దాదాపు ఒక 25 మంది కమిటీ ఉండే విధంగా కూడా మండల కమిటీని కూడా నిర్ణయిస్తాం. అదేవిధంగా గ్రామాల్లోకి వెళ్ళేటప్పటికి టౌన్ మాదిరిగానే ఆ టౌన్లో ఏదైతే 5 మెన్ కమిటీ అనుకున్నామో ఆ విధంగానే ఆ 5 మెన్ కమిటీ యువతని, మహిళల్ని కూడా కమిటీలు వేసి రేపు రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతం అవడానికి, అదేవిధంగా పార్టీ కష్టపడిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ కమిటీలో ఉండాలన్న ఆలోచనతోటి ఈ మార్పును తీసుకురావడానికి సన్నద్ధం చేస్తున్నాం. త్వరలోనే ఒక 2-3 రోజుల్లోనే ఏదైతే మా నియోజకవర్గానికి సంబంధించి మెయిన్ నాయకులు ఉన్నారో వాళ్ళందరితో కూర్చుని ఒకరోజు ఏ విధంగా వెళ్ళాలి, మనం రోజుకి ఎన్ని గ్రామాల్లో వెళ్ళాలి, అదేవిధంగా ఎన్ని వార్డులు వెళ్ళాలన్న ఆలోచన చేసి వెంటనే ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొక్కసారి ఈ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం.